ఈరోజు దేవుని వాగ్దానం నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనము. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. హల్లెలూయా. దేవుని సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఆయనని ప్రేమిస్తున్న నిన్ను నిన్ను నిత్యము విడవక ఎడబాయక ప్రేమించును. మోషేను అలాగే ప్రేమించును. ఎడారిలో వారికి దేవుడు తోడైండెను. ఆయన సన్నిధి నిత్యము తోడుగా ఉండెను. ఆయన సన్నిధి ఏమి చేయనని అనుకుంటున్నావా? ఆయన సన్నిధి ఆకాశము తెరువును, పూరేళ్లను పంపించును, మన్నాని కురిపించును. ఆయన సన్నిధి నీకు తోడైంటే నీకు కూడా అన్ని విషయంలో ఆశీర్వాదము కలగజేయును. నీ ఆశీర్వాదాలన్నీ కోల్పోయినాయన్ని నీకు తిరిగి దయచేయును. నీకెక్కడి నుండి సహాయం రాకపోయినా, ఎవరి దగ్గర నుంచి నీకు సహాయము దొరకకపోయినా దేవుని సహాయము నీ పైన ఎప్పుడూ నిత్యము తోడుగా ఉంటుంది. అందుకే ఆయన సన్నిధి నీకు తోడుగా ఉండును. నీకెవరు సాయం చేయట్లేదని బాధపడకు, భయపడకు, ధైర్యముగా ఉండు. దేవుడు నీ కొరకు ఆకాశమునికి ఆజ్ఞ ఇచ్చి భూమికి ఆజ్ఞ ఇచ్చి నిన్ను అన్ని విషయంలో అభివృద్ధిపరిచి తృప్తిపరచును. ఆకాశము తెరువును, నీకు ప్రతి ఆశీర్వాదము నీపైన కుమ్మరించును. భయపడకు, ధైర్యముగా ఉండు. దేవుడు నీకు సహాయము చేయును, దిగులు పడకు. ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంది. మోషేకి తోడైనట్టుగా నీకు తోడై ఉన్నది. ధైర్యముగా ఉండు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసునామంలో ప్రార్థిస్తున్నాము. మోషేకి తోడైండి ప్రతి విషయంలో వారిని ఆశీర్వదించును. ఎడారిలో వారికి మన్నాన్ని పూరేళ్లను పంపించిన దేవా నీకు వందనములు. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారికి ఎక్కడి నుంచి సహాయం రావట్లేదని బాధపడుతున్నారు, కానీ నీ నుంచి సహాయం ఎప్పుడొస్తుందని ఈరోజు వారితో మాట్లాడిన దేవా నీకు వందనములు. వారికి కావలసిన ప్రతి ఆశీర్వాదం వచ్చునుగాక, కావలసిన ప్రతి దీవెన పొందుకొందురుగాక. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చునుగాక, పిల్లలు లేని వారికి పిల్లలు కలుగునుగాక, ప్రతి ఒక్క అనారోగ్యము స్వస్థపరచబడునుగాక, ప్రతి ఒక్క బాధ నుండి విడుదల పొందుకొనుగాక. వారికి ఎక్కడ ఏ విషయంలో సహాయం కావాలో ఆ విషయంలో వారికి సహాయము నిశ్చయముగా కలుగునుగాక. నిశ్చయముగా ఆశీర్వదించు దేవా, నిశ్చయముగా దీవించిన దేవా నీకే వందనములు. మోషేకి తోడైన దేవా మాకు తోడైండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన దీవెన వైపు నడిపిస్తున్నందుకు నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వశక్తిగల యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బాధపడకు, దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంది. మోషేని అన్ని విషయంలో దీవించినట్టుగా నిన్ను దీవించును. హల్లెలూయా, ఆమేన్.